Welcome to Sudheer Edutech YouTube channel. నేను మీ సుధీర్ సార్ని. ఇవాళ ఇండియన్ జాగ్రఫీ నుంచి మీ ముందుకు కొన్ని ప్రశ్నలు తీసుకురావడం జరిగిందనమాట. వాటి సమాధానాలు చెప్పడమే కాదు, దానికి సంబంధించిన ఓకేనా మ్యాటర్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. వాటిని కూడా మీరు నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా ఈ క్వశ్చన్స్ చాలా ఉపయోగపడతాయి, నేను చెప్పే విషయాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ నోట్ చేసుకోండి. క్లాస్ చివరి వరకు, ఎండ్ వరకు వినండి, ఓకేనా. అందరూ లైక్ చేయాలి, ప్లీజ్ అందరూ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్లనే మేము మరిన్ని క్లాసులు చేయడానికి ఓకేనా ఆస్కారం ఉంటుందన్నమాట. ఓకేనా, మమ్మల్ని మీరు మరిన్ని క్లాసులు చేయడానికి మీ లైక్స్, మీ సపోర్ట్ మాకు కంపల్సరీ అవసరం అనమాట. కాబట్టి అందరు లైక్ చేయండి, ప్లీజ్ అందరు లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. బంగ్లాదేశ్లో గంగా నదిని ఏమని పిలుస్తారు? బంగ్లాదేశ్లో గంగా నదిని పద్మా నది అని పిలుస్తారు. గంగా నది పొడవు 2525 కిలోమీటర్లు, 2525 కిలోమీటర్లు. భారతదేశంలో అన్నిటికంటే పెద్ద నది గంగా నది. భారతదేశంలో అన్నిటికంటే అత్యంత పొడవైన నది ఓకేనా గంగా నది. పెద్ద నది గంగా నది, పొడవైన నది గంగా నది. భారతదేశంలో హిమాలయ నదులు గంగా, సింధు, బ్రహ్మపుత్ర. కాబట్టి గంగా నది ఒక హిమాలయ నది. ఓకేనా, గంగా నది ఒక జీవనది. జీవనది అనగా ఎప్పుడు నీరు ప్రవహిస్తూనే ఉంటుంది సంవత్సరం పొడవునా. వర్షంతో సంబంధం లేకుండా అక్కడ ఉన్న హిమాలయాల్లో మంచు కరిగి ఆ నీరు ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అందుకే అది ఒక జీవ నది అనమాట. మన భారతదేశ జాతీయ నది కూడా గంగా నది. ఓకేనా, గంగా నదిని జాతీయ నదిగా చేసిన సంవత్సరం 2008 అనమాట, 2008. ఓకేనా. ఇక గంగా నది ఓకేనా పుట్టే ప్రదేశం ఉత్తరాఖండ్లోని దేవప్రయాగ, ఉత్తరాఖండ్లోని దేవప్రయాగ. గంగానది ప్రవహించే దేశాలు భారతదేశం, బంగ్లాదేశ్. గంగానది అత్యధికంగా ప్రవహించే దేశం మన భారతదేశమే. కానీ గంగానది ప్రవహించే రాష్ట్రాలు 5. కానీ ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. గంగానది అత్యధికంగా ప్రవహించే రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో 480 కిలోమీటర్లు ప్రవహిస్తుంది, 480 కిలోమీటర్లు వాడు ఉత్తరప్రదేశ్లో. ఓకేనా. ఇక గంగానదిని బంగ్లాదేశ్లో ఏమంటారంటే పద్మానది అంటారు. ఈ పద్మానది జమునా నదితో కలుస్తుంది. పద్మానది జమునా నది కలిసి మేఘనా నదిగా మారుతుంది. మేఘనా నది చివరగా బంగాళాఖాతంలో కలిసిపోతుంది సాగర్ దీవుల వద్ద. అంటే గంగానది చిట్ట చివరగా కలిసే ప్రదేశం ఎక్కడ అంటే బే ఆఫ్ బెంగాల్, అంటే బంగాళాఖాతం. ఏ దీవుల వద్ద బంగాళాఖాతంలో కలుస్తుందంటే సాగర్ దీవుల వద్ద, సాగర్ దీవుల వద్ద. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ గంగా నది. దానికి సంబంధించిన ఉపనదులు నోట్ చేసుకోండి. యమున, రామ్ గంగా, యమునా నది, రామ్ గంగా నది, గండక్ నది, గాగ్రా నది, గోమతి నది, సరయు నది. గండక్ నది, గాగ్రా నది, గోమతి నది, సరయు నది. అదేవిధంగా కోసీ నది, దామోదర్ నది, కోసీ నది, దామోదర్ నది. యమున, రామ్గంగా, గండక్, గాగ్రా, గోమతి, ఓకేనా, కోసి, దామోదర్. అదేవిధంగా సరయు నది, ఓకేనా, సరయు నది అనమాట. ఇట్లా అనేక ఉపనదులు గంగానదికి ప్రముఖమైన ఉపనదులు ఉంటాయి. గంగానదికి గల అతిపెద్ద ఉపనది యమునా నది. గంగానదికి గల అతిపెద్ద ఉపనది యమునా నది అని గుర్తుంచుకోండి. ఓకేనా? ఇవి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు నోట్ చేసుకొని చదువుకోండి. నెక్స్ట్, క్రింది వానిలో గంగానది ఒడ్డున లేని నగరం ఏది? చూడు, గంగానది ఒడ్డున ఉన్న నగరాల్లో ఉత్తరప్రదేశ్లోని వారణాసి, ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్, ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్, ఉత్తరప్రదేశ్లోని ఓకేనా అలహాబాద్. ఈ అలహాబాద్ అనేది గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమం అనమాట అలహాబాద్. దాన్ని త్రివేణి సంగమం అంటారు. కాబట్టి గంగా నది ఒడ్డున ఉన్న మరొక నగరం అలహాబాద్, ఉత్తరప్రదేశ్. ఓకేనా? కాన్పూర్, ఉత్తరప్రదేశ్. ఇవి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా బీహార్లో ఉన్నటువంటి పాట్నా, బీహార్ రాజధాని పాట్నా కూడా గంగా నది ఒడ్డునే ఉంటుందన్నమాట. ఓకేనా? అది కూడా నోట్ చేసుకోవాలి. ఇక్కడ వారణాసి, అలహాబాదు, కాన్పూరు, లక్నో ఇచ్చారు. లక్నో గంగా నది ఒడ్డున ఉండదు. లక్నో గోమతి నది ఒడ్డున ఉంటుందన్నమాట. లక్నో ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో, ఇది గోమతి నది ఒడ్డున ఉంటుంది. థర్డ్ క్వశ్చన్ చూడండి, జతపరచండి. ఇక్కడ జాబితా 1, జాబితా 2 రెండు ఇచ్చాడనమాట. ఓకేనా? జాబితా 1లో కొన్ని రకాల హిమాలయాలు ఇచ్చాడు. జాబితా 2లో ఏ నదుల మధ్య ఇవి ఉన్నాయనేటువంటిది మనకి ఓకేనా జతపరచాలన్నమాట. కాబట్టి కుమయూన్ హిమాలయాలు, కుమయూన్ హిమాలయాలు అనేటువంటివి కాళీ, ఓకేనా, సట్లేజ్ ఈ నదుల మధ్య ఉన్నటువంటి హిమాలయాలే కుమయూన్ హిమాలయాలు. 1కి డి అనమాట. నెక్స్ట్ నేపాల్ హిమాలయాలు, నేపాల్ హిమాలయాలు అనేటువంటిది కాళీ, తీస్టా నదుల మధ్య ఉంటాయి. నేపాల్ హిమాలయాలు 2B. పంజాబ్ హిమాలయాలు, పంజాబ్ హిమాలయాలు సింధు నది, సట్లేజ్ నదుల మధ్య, అంటే ఇండస్, సట్లేజ్ నది. 3 వచ్చేసి ఏ. నెక్స్ట్ అస్సాం హిమాలయాలు, అస్సాం అంటే ఇంకా బ్రహ్మపుత్ర నది, చాలా ఈజీగా మనం ఆన్సర్ చేసుకోవచ్చు. తీస్టా, బ్రహ్మపుత్ర నదుల మధ్య ఉన్న హిమాలయాలను ఏమంటారంటే ఓకేనా అస్సాం హిమాలయాలు అంటారు. 4C. దీనికి సంబంధించి కింద ఆన్సర్ ఏదంటే కనుక థర్డ్ ఆప్షన్.
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట ఇది, ఒకసారి చూసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఫోర్త్ క్వశ్చన్, సాత్పురా వింధ్య పర్వతాల మధ్య ప్రవహించే నది ఏది? చూడండి, సాత్పురా వింధ్య పర్వతాల మధ్య ప్రవహించే నది నర్మదా నది అనమాట. నర్మదా నది. చూడండి, నర్మదా నది అనేటువంటిది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్లో పుడుతుంది. ఓకేనా? సాత్పుర పర్వతాలు మధ్యప్రదేశ్లోనే ఉంటాయి, వింధ్యా పర్వతాలు కూడా మధ్యప్రదేశ్లో ఉంటాయి. కాబట్టి సాత్పుర వింధ్యా పర్వతాల మధ్యన ప్రవహించే నది ఏదంటే కనుక నర్మదా నది అనమాట. ఇక నర్మదా నది మధ్యప్రదేశ్, ఓకేనా, అక్కడి నుంచి మహారాష్ట్ర, గుజరాత్ గుండా ప్రవహించి చివరగా రాన్ ఆఫ్ కచ్, ఓకేనా, వద్ద అరేబియా సముద్రంలో కలిసిపోతుందన్నమాట నర్మదా నది. ఓకేనా? తూర్పున ప్రవహించే నదుల్లో అతిపెద్ద నది ఈ నర్మదా నది అనమాట. ఇంకా తపతి నది కూడా మధ్యప్రదేశ్లోనే పుడుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి నర్మదా నది, తపతి నదులు ఇంచుమించు ఒకే చోట పుట్టి ఒకే చోట ప్రవహిస్తాయి అన్నమాట. అందుకే ఓకేనా, ఈ రెండింటిని కూడా కవల నదులు అంటారనమాట. నర్మదా నది చెలికత్తె అని తపతి నదిని కూడా పిలుస్తారు, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సరే, ఇది గుర్తుపెట్టుకోవాలి, నర్మదా ఆన్సర్ ఇక్కడ. నెక్స్ట్, భారతదేశంలో బ్రహ్మపుత్ర నది మొదట ఏ రాష్ట్రంలో ప్రవేశిస్తుంది? చూడండి, బ్రహ్మపుత్ర నది టిబెట్లోని మానస సరోవరంలోని సంయండంగ్ వద్ద పుట్టి అక్కడి నుంచి మన భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్లో ప్రవేశిస్తుంది. మొదట అరుణాచల్ ప్రదేశ్ నుంచి అస్సాం, అస్సాం నుంచి మళ్ళీ బంగ్లాదేశ్లోకి వెళ్ళి అక్కడ జమునా నదిగా పిలువబడుతుంది అనమాట. బంగ్లాదేశ్ యొక్క జాతీయ నది జమునా నది అనమాట. జమునా నది పద్మా నదితో కలిసి మేఘనా నదిగా మారుతుంది. మేఘనా నది బంగాళాఖాతంలో సాగర్ దీవుల వద్ద కలుస్తుంది అనమాట. ఇది దీని యొక్క ఫ్లో అనమాట, గుర్తుపెట్టుకోవాలి. బ్రహ్మపుత్ర నది టిబెట్లోని మానస సరోవరంలోని సంయంగ్డంగ్ వద్ద పుడుతుందన్నమాట. అక్కడ నుంచి మన ఇండియాలో రెండు రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. అది అరుణాచల్ ప్రదేశ్ ఫస్ట్, సెకండ్ అస్సాం అనమాట. ఎక్కువగా ప్రవహించేది మాత్రం అస్సాంలోనే. ఓకేనా? అస్సాం దుఃఖదాహిని అంటారు బ్రహ్మపుత్ర నది. ఈ బ్రహ్మపుత్ర నది వల్ల ఎక్కువగా వరదలు వస్తాయన్నమాట అస్సాం రాష్ట్రంలో. అందుకే అస్సాం దుఃఖదాయిని అంటారు బ్రహ్మపుత్ర నదిని. భారతదేశ దుఃఖదాయని కూడా బ్రహ్మపుత్ర నదే. ఎరుపు నది అని పిలుస్తారు. అస్సాంలో ఉన్నటువంటి రెడ్ సాయిల్స్ ఎర్ర నేలల్లో ప్రవహించి ఎర్రగా మారుతుందన్నమాట. అందుకే ఎరుపు నది అని పిలుస్తారు బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర నదికి మానస్, కపిల దిబాంగ్, తీస్టా, ధన్సిరి, లోహిత్ అనేటువంటి అనేక ఉపనదులు ఉంటాయన్నమాట. బ్రహ్మపుత్ర నది అనేటువంటిది ఒక హిమాలయ నది. బ్రహ్మపుత్ర నది అనేటువంటిది ఒక జీవనది. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? 2880 కిలోమీటర్లు ప్రవహిస్తుంది అనమాట. 2880 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. ఏ నది? బ్రహ్మపుత్ర నది. ఓకేనా? అరుణాచల్ ప్రదేశ్లో దీన్ని దిహంగ్ అని పిలుస్తారు, అస్సాంలో సిడాంగ్ అని పిలుస్తారు, బంగ్లాదేశ్లో జమునా నది అని పిలుస్తారు. గుర్తుపెట్టుకోవాలి. అరుణాచల్ ప్రదేశ్లో దిహంగ్ అని, అస్సాంలో సైడాంగ్ అని, ఓకేనా, అదేవిధంగా బంగ్లాదేశ్లో జమునా నది అని పిలుస్తారు. బంగ్లాదేశ్ జాతీయ నది జమునా నది. జమునా నది పద్మా నదితో కలిసి ఏ నదిగా మారుతుంది? మేఘనా నదిగా మారి చివరగా బంగాళాఖాతంలో సాగర్ దీవుల వద్ద కలుస్తుంది. ఇది బ్రహ్మపుత్ర నది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ బ్రహ్మపుత్ర నది మొదట ఏ రాష్ట్రంలో ప్రవేశిస్తుందంటే Arunachal Pradesh. Question, Kaziranga national park ఏ రాష్ట్రంలో ఉంది? కజీరంగా నేషనల్ పార్క్ అనేటువంటిది అస్సాం రాష్ట్రంలో ఉందన్నమాట. ఈ అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి కజిరంగా నేషనల్ పార్క్ దేనికి ప్రసిద్ధి అంటే కనుక ఖడ్గ మృగాలకు, రైనోసిరాసులకు బాగా ప్రసిద్ధి అనమాట ఈ Kaziranga national park. Next question, క్రింది వానిలో సరైన జత ఏది? చూడండి, బందీపూర్ కర్ణాటక రాష్ట్రంలో ఉంటుందన్నమాట. మానస్ అస్సాంలో ఉంటుంది. రణతంబోర్ రాజస్థాన్లో ఉంటుంది. సిమ్లీపాల్ ఒరిస్సాలో ఉంటుంది. ఇక్కడ సరైన జత అడుగుతున్నాడు. సరైన జత ఏదంటే కనుక రణతంబోర్ రాజస్థాన్. చూడండి, ఏంటివి ఇవి అంటే కనుక ఇక్కడ పుల్ల సంరక్షణ కేంద్రాలు, నేషనల్ పార్కులు, వన్యమృగ సంరక్షణ కేంద్రాలు ఇట్లాంటివి ఉంటాయన్నమాట. అందుకే వాటిని ఇవ్వడం జరిగింది. ఓకేనా? బందీపూర్ వచ్చి కర్ణాటక, మానస్ అస్సాం, రణతంబోర్ రాజస్థాన్, సిమ్లీపాల్ ఒరిస్సా. సరైన జత రణతంబోర్ రాజస్థాన్ అన్నమాట. క్వశ్చన్, గణ పక్షుల సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? చూడండి, గణ దీన్నే భరత్పూర్ అని కూడా అంటారనమాట. ఈ పక్షుల సంరక్షణ కేంద్రం గల రాష్ట్రం ఏదంటే రాజస్థాన్. భారతదేశంలో అతిపెద్ద పక్షుల సంరక్షణ కేంద్రం కూడా గణ లేదా భరత్పూర్ అనమాట. రాజస్థాన్లో ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలాసార్లు బిట్లు పడుతూ ఉంటాయి, గణ ఎక్కడ ఉంది అని, రాజస్థాన్ అనమాట. నెక్స్ట్, క్రింది వానిలో బయోస్పియర్ రిజర్వ్ కానిదేది? చూడండి, బయోస్పియర్ రిజర్వ్స్ మన భారతదేశంలో 18 ఉంటాయన్నమాట. ఓకేనా? అందులో అగస్తమలై బయోస్పియర్ రిజర్వ్ అనేది ఒకటి ఉంది, నీలగిరి బయోస్పియర్ రిజర్వ్ అనేది ఒకటి ఉంది, పంచ్మర్హి బయోస్పియర్ రిజర్వ్ అనేది ఒకటి ఉంది. ఇక్కడ నల్లమలై అనేటువంటిది లేదనమాట. కానీ నల్లమలై అనేది బయోస్పియర్ రిజర్వే కాదు. భారతదేశంలో తొలి జీవ వైవిధ్య సంరక్షణ స్థలాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? చూడండి, జీవ వైవిధ్య రక్షిత స్థలం అంటే కానీ అవే బయోస్పియర్స్ అనమాట. భారతదేశంలో మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ ఏది అంటే కనుక నీలగిరి బయోస్పియర్ రిజర్వ్ అనమాట. 1986లో ఏర్పాటు చేయబడింది నీలగిరి బయోస్పియర్ రిజర్వ్, మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ అనమాట. నీలగిరి అంటే తమిళనాడులో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రసిద్ధి చెందిన కన్హా వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? చూడండి, కన్హా వన్యమృగ సంరక్షణ కేంద్రం మధ్యప్రదేశ్లో ఉంటుందన్నమాట. మధ్యప్రదేశ్లో పన్నా వన్యమృగ సంరక్షణ కేంద్రం అని, కన్హా వన్యమృగ సంరక్షణ కేంద్రం, బాంధవ్గర్ వన్యమృగ సంరక్షణ ఇట్లా ఉంటాయన్నమాట. ఓకేనా? భారతదేశంలో అటవీ విస్తీర్ణం ఎక్కువగా ఉన్న రాష్ట్రం కూడా మధ్యప్రదేశే. గిరిజన తెగలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశే. పులుల రాష్ట్రం మధ్యప్రదేశే. అట్లా అడవులు, గిరిజనులు, పులులు, ఓకేనా, ఇట్లా మనకు చాలా గొప్ప వన్యమృగ సంరక్షణ కేంద్రాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి మధ్యప్రదేశ్ను చాలా ఇంపార్టెంట్గా నోట్ చేసుకుంటూ రావాలి ఏవైనా కనిపిస్తే. కన్హా మధ్యప్రదేశ్.
నెక్స్ట్ క్వశ్చన్, కేరళలోని ఏ అభయారణ్యం ఏనుగులకు ప్రసిద్ధి చెందింది? చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లలో బిట్టు చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఓకేనా? పెరియార్. ఇక్కడ కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి పెరియార్ అభయారణ్యం అనేటువంటిది ఏనుగులకు బాగా ప్రసిద్ధి అనమాట. ఇక్కడ కజిరంగా నేషనల్ పార్క్ వచ్చేసి ఖడ్గమృగాలకు ఎంత ప్రసిద్ధో కేరళలోని పెరియార్ అనేది ఇక్కడ ఏనుగులకు అంత ప్రసిద్ధి అనమాట. నెక్స్ట్ 13వ క్వశ్చన్, జతపరచండి. కొన్ని ప్రాంతాలు ఇవ్వడం జరిగిందనమాట, ఆ పక్క కొన్ని రాష్ట్రాలు ఇవ్వడం జరిగింది. వీటిని జతపరచాలి మనం, చాలా ఇంపార్టెంట్ ఈ నాలుగు కూడా. సిమ్లీపాల్ ఒరిస్సా, బందీపూర్ కర్ణాటక, మానస్ అస్సాం, చంద్రప్రభ ఉత్తరప్రదేశ్. కరెక్ట్ సమాధానం థర్డ్ ఆప్షన్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, సైలెంట్ వ్యాలీ ఏ రాష్ట్రంలో ఉంది? సైలెంట్ వ్యాలీ కేరళ. చూడండి, సైలెంట్ వ్యాలీ అంటే కేరళ, నిశ్శబ్దపు లోయ అంటారు అనమాట. సైలెంట్ వ్యాలీ కేరళ రాష్ట్రంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రాంతం సైలెంట్ వ్యాలీ. సిలికాన్ వ్యాలీ అంటే బెంగళూరు అనమాట. సిలికాన్ వ్యాలీ అంటే బెంగళూరు. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అంటే ఉత్తరాఖండ్. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అంటే ఉత్తరాఖండ్ అనమాట. ఇవి కొద్దిగా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? రైట్. నెక్స్ట్, రంగన్ తిట్టు పక్షుల సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? రంగన్ తిట్టు పక్షుల సంరక్షణ కేంద్రం కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది. ఇదివరకు భరత్పూర్ లేదా ఘన పక్షుల సంరక్షణ కేంద్రం అని చెప్పా, రాజస్థాన్లో ఉందని. అతిపెద్ద పక్షుల సంరక్షణ కేంద్రం ఘన పక్షుల సంరక్షణ కేంద్రం రాజస్థాన్ అనమాట. ఇది రంగంతిట్టు పక్షుల సంరక్షణ కేంద్రం కర్ణాటక, చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏ తేదీన నిర్వహిస్తారు? వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే జూన్ 5, జూన్ 5 చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, భారతదేశంలో అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రం ఏది? చూడండి, భారతదేశంలో పులుల సంరక్షణ కేంద్రం అడుగుతున్నారు. గిర్ ఫారెస్ట్ గుజరాత్, బందీపూర్ కర్ణాటకన, నాగార్జున శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ తెలంగాణన, దండకారణ్యం ఛత్తీస్గఢ్ అని అడుగుతున్నారు. అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రం ఏదంటే నాగార్జున శ్రీశైలం పులుల సంరక్షణ కేంద్రం అనేది చాలా పెద్దదనమాట. ఎక్కడ ఉంది? ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల ఉమ్మడి ఓకేనా సంరక్షణ కేంద్రం అనమాట. చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటి పుల్ల సంరక్షణ కేంద్రం అయితే బందీపూర్ కర్ణాటక. అతిపెద్ద పుల్ల సంరక్షణ కేంద్రం అయితే నాగార్జున శ్రీశైలం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్, మధ్యప్రదేశ్లోని పన్నా నేషనల్ పార్క్ ద్వారా ప్రవహించే నది అది? చూడండి, పన్నా నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్లో ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాల్సిందే.
పన్నా అనేటువంటిది వజ్రాలకు బాగా ప్రసిద్ధి అనమాట. మధ్యప్రదేశ్లో ఉన్న పన్నా దేనికి బాగా ప్రసిద్ధి అంటే వజ్రాలకు బాగా ప్రసిద్ధి అనమాట. ఇటువంటి పన్నాలో ఒక పార్క్ ఉంది, నేషనల్ పార్కు. దాని గుండా ప్రవహించే నది కెన్ అనమాట. Ken చూడండి, కెన్ అనేటువంటిది యమునా నదికి ఉపనది అనమాట. గంగా నదికి అతిపెద్ద ఉపనది యమున. అట్లా యమునా నదికి చంబల్, బెట్వా, కెన్ అనేటువంటి ఉపనదులు ఉంటాయన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, పన్నా నేషనల్ పార్కు గుండా ప్రవహించేటువంటి నది ఏదంటే కెన్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఖడ్గమృగాలకు ప్రసిద్ధి చెందిన జాతీయ పార్క్ ఏది? ఖడ్గమృగాలకు బాగా ప్రసిద్ధి చెందిన park Kaziranga national park, Assam. మీకు డౌట్ రావచ్చు ఆప్షన్లో కజిరంగా లేదు కదా అని. కజిరంగాతో పాటు మరొక ఓకేనా ప్రసిద్ధి చెందిన జాతీయ పార్కు ఉంటుందన్నమాట ఈ ఖడ్గమృగాలకు, అదే జల్దపార, వెస్ట్ బెంగాల్లో ఉంటుంది జల్దపార నేషనల్ పార్కు. ఇక్కడ కూడా ఖడ్గమృగాలు బాగా ప్రసిద్ధి అనమాట. ఖడ్గమృగాలకు బాగా ప్రసిద్ధి అంటే కజిరంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, అస్సాము. అదేవిధంగా జల్దపార గుర్తుపెట్టుకోండి, వెస్ట్ బెంగాల్. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏర్పాటు చేసిన తొలి నేషనల్ పార్క్ ఏది? తొలి నేషనల్ పార్క్ ఏదంటే జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్, ఉత్తరాఖండ్లో ఉంటుంది. Jim Corbett, Uttarakhand. చూడండి, మొట్టమొదటివి అడుగుతూ ఉంటారన్నమాట బాగా. భారతదేశంలో తొలి పక్షుల సంరక్షణ కేంద్రం ఏది? భారతదేశంలో మొట్టమొదటి పక్షుల సంరక్షణ కేంద్రం వేదాంతగల్, తమిళనాడు. చూడండి, భారతదేశంలో మొట్టమొదటి పులుల సంరక్షణ కేంద్రం ఏమో బందీపూర్. భారతదేశంలో మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ వచ్చి నీలగిరి బయోస్పియర్. భారతదేశంలో మొట్టమొదటి జాతీయ పార్కు, నేషనల్ పార్క్ వచ్చేసి జిమ్ కార్బెట్ అనమాట. భారతదేశంలో మొట్టమొదటి పక్షుల సంరక్షణ కేంద్రం వేదాంతగల్. నోట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు చెప్పిన నాలుగు కూడా. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 22, జాతీయ పార్కులకు సంబంధించి క్రింది వానిలో సరికానిది అది? గిండి నేషనల్ పార్క్ తమిళనాడు కరెక్టే. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ ఉత్తరాఖండ్ కరెక్టే. దుద్వా నేషనల్ పార్క్ ఉత్తరప్రదేశ్ కరెక్టే, దుద్వా ఉత్తరప్రదేశ్. వాల్మీకి నేషనల్ పార్క్ బీహార్లో ఉంటుందన్నమాట, బీహార్, ఇది రాంగ్. క్వశ్చన్ నెంబర్ 23 చూడండి, ఇక్కడ క్వశ్చన్ మిస్ అయింది, క్వశ్చన్ నేను చెప్తా, నోట్ చేసుకోండి. వన్యప్రాణి సంరక్షణ చట్టం ఏ సంవత్సరం ఏర్పాటైంది? వన్యప్రాణి సంరక్షణ చట్టం ఏ సంవత్సరం చేయబడింది? ఆన్సర్ 1972 వన్యప్రాణి సంరక్షణ చట్టం. గుర్తుపెట్టుకోవాలి, వన్యప్రాణి సంరక్షణ చట్టం, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అంటారు ఇంగ్లీష్లో, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనమాట 1972. అదే అటవీ సంరక్షణ చట్టం అయితే 1980 అనమాట, అటవీ సంరక్షణ చట్టం ఫారెస్ట్ యాక్ట్ అనమాట. అదేవిధంగా జీవ వైవిధ్య చట్టం అని ఉంటుంది, చాలా ఇంపార్టెంట్, బయోడైవర్సిటీ యాక్ట్ అంటారు, జీవ వైవిధ్య చట్టం 2002 అనమాట. ఇవి నోట్ చేసుకోవాలి, ఇంపార్టెంట్ బాగా, ఓకేనా. నెక్స్ట్, 24, Namdapha tiger reserve ఏ రాష్ట్రంలో ఉంది? నందాఫా టైగర్ ప్రాజెక్టు అరుణాచల్ ప్రదేశ్. ఓకేనా? అరుణాచల్ ప్రదేశ్ అనమాట. మొట్టమొదటి టైగర్ ప్రాజెక్ట్ అయితే బందీపూర్ కర్ణాటక. ఓకేనా? 1973లో టైగర్ ప్రాజెక్ట్ బందీపూర్ అనమాట. అదేవిధంగా మొట్టమొదటి ఓకేనా టైగర్ ప్రాజెక్ట్ అయితే బందీపూర్. అతిపెద్ద టైగర్ ప్రాజెక్ట్ అయితే నాగార్జున శ్రీశైలం అనమాట, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఓకేనా? టైగర్ రిజర్వ్స్ జతపరచాలి ఇప్పుడు. ఓకేనా? నమేరి అస్సాం, కవ్వాల్ తెలంగాణ, ఇంద్రావతి ఛత్తీస్గఢ్, భద్రా కర్ణాటక. ఓకేనా? దీన్ని బట్టి మనం ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అనమాట. చాలా ఇంపార్టెంట్ టైగర్ ప్రాజెక్టులు అన్నీ చూసుకోవాల్సిందే లిస్టు బాగా. ఓకేనా? కాబట్టి నమేరి అస్సాంలో ఉంటుంది, కవ్వాల్ తెలంగాణలో ఉంది, ఇంద్రావతి ఛత్తీస్గఢ్లో ఉంది, భద్రా కర్ణాటకలో ఉంది. క్వశ్చన్ నెంబర్ 26, రోహుల్లా జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? రోహుల్లా హిమాచల్ ప్రదేశ్. నేషనల్ పార్క్స్ చూసుకోవాలి ఖచ్చితంగా. నెక్స్ట్ గరంపాని శాంక్చువరీ ఏ రాష్ట్రంలో ఉంది? గరంపాని అంటే అస్సాం అనమాట. ఓకేనా? శాంక్చురీస్ అంటే వన్యమృగ సంరక్షణ కేంద్రాలు. ఓకేనా? వన్యమృగ సంరక్షణ కేంద్రాలు శాంక్చురీస్ అంటారనమాట. అవి కూడా చూసుకోవాలి ఖచ్చితంగా. క్రింది వానిలో రాజస్థాన్కు చెందని వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏది? చూడండి, రాజస్థాన్లో సరిష్కా ఉంటుంది, రామ్గఢ్ బందీ ఉంటుంది, అదేవిధంగా ఫల్వారి ఉంటుంది. ఇక్కడ రాజస్థాన్లో లేని వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏదంటే తీర్థాన్ అనమాట. తీర్థాన్. క్వశ్చన్ నెంబర్ 29, వన్యమృగ సంరక్షణ కేంద్రాలకు సంబంధించి క్రింది వానిలో సరికాని జత ఏది? చూడండి, వన్యమృగ సంరక్షణ కేంద్రాల లిస్టు చూసుకుంటే మీరు బాగా కొన్ని కొన్ని చాలా ఒక 50-100 వరకు చూసుకుంటే కనుక ఈ బిట్లో చేయొచ్చు అనమాట. ఓకేనా? వన్యమృగ సంరక్షణ కేంద్రాలకు సంబంధించి క్రింది వానిలో సరికాని జత ఏది అంటే కనుక, ఓకేనా, భీమాబందు బీహార్లో కరెక్టే, డచీగామ్ జమ్మూ కాశ్మీర్ కరెక్టే, హజరీబాగ్ జార్ఖండ్ కరెక్టే, దండేలి ఒడిస్సా రాంగ్. దండేలి అనేది కర్ణాటకలో ఉంటుంది, దండేలి కర్ణాటక కాబట్టి రాంగ్ అనమాట ఇది. ఓకేనా? నెక్స్ట్ క్రింది వానిలో యునెస్కో జాబితాలో లేని భారత బయోస్పియర్ రిజర్వ్ ఏది? చూడండి, యునెస్కో జాబితాలో చేర్చబడిన బయోస్పియర్ రిజర్వ్స్ లిస్టు చూసుకుంటే ఒక బిట్టు పడే అవకాశం ఉంటుందన్నమాట మనకి. ఓకేనా? మామూలు బయోస్పియర్ రిజర్వ్స్ అంటే 18 ఉంటాయి. మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ ఏదంటే నీలగిరి బయోస్పియర్ రిజర్వ్, తమిళనాడు, 1986 అనమాట. అట్లా 18 బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటాయన్నమాట. ఓకేనా? చివరిసారిగా పన్నా అనేటువంటి బయోస్పియర్ రిజర్వ్ మధ్యప్రదేశ్లో ఏర్పడింది, 18వది అనమాట. ఓకేనా? అట్లా మనకి యునెస్కో జాబితాలో బయోస్పియర్ రిజర్వ్స్ చేర్చబడ్డాయి. క్రింది వాళ్ళలో లేని అడుగుతున్నాడు. సుందర్బన్ బయోస్పియర్ రిజర్వ్ చేర్చబడింది.
మన్నాడ్ సింధు శాఖ బయోస్పియర్ రిజర్వ్ చేర్చబడింది. నందాదేవి బయోస్పియర్ రిజర్వ్ చేర్చబడింది. ఇక్కడ చేర్చబడనిది ఏదంటే కనుక కాంచనజంగా చేర్చబడలేదు, కాంచనజంగా చేర్చబడలేదన్నమాట. ఓకేనా, ఇంపార్టెంట్. ఒక 30 క్వశ్చన్స్ నేను చాలా ఇంపార్టెంట్గా నేషనల్ పార్కులు, టైగర్ ప్రాజెక్టులు, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అంటే వన్యమృగ సంరక్షణ కేంద్రాలు, బయోస్పియర్ రిజర్వ్స్ వీళ్ళపైన క్వశ్చన్స్ని మీకు ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా ఓకేనా, అదేవిధంగా కొన్ని కొన్ని నదులు కూడా వచ్చాయన్నమాట ఇక్కడ ఈ 30 క్వశ్చన్లలో. ఇవి బాగా చూసుకోవాలి మీరు. ఓకేనా, చూసుకొని ఈ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకుంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది మీ అందరికి కూడా. కాబట్టి ఆ టాపిక్ బాగా చదవండి. జీవ వైవిధ్యం అని ఒక టాపిక్ ఉంటుంది జాగ్రఫీలో. ఓకేనా, అడవులలో జీవ వైవిధ్యం అనే టాపిక్లో ఇవన్నీ ఉంటే బాగా ఫోకస్ చేయండి. ఒకటి 2 రోజులు 3 రోజులు ఫోకస్ చేస్తే వచ్చేస్తాయి. ఓకేనా, ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఇట్లాంటి ఓకేనా క్వశ్చన్స్తో మనం మరిన్ని క్లాసులు చేయబోతూ ఉన్నాం. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనం చెప్పినప్పుడు వాటిని అప్డేటెడ్గా మీకు వస్తాయి. ఓకేనా, అదేవిధంగా క్లాస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ఓకేనా, మన ఛానల్ నుంచి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ముగ్గురికి షేర్ చేయండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా సరే, అంటే గ్రూప్స్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అని ఉంటాయి. ఓకేనా, వాటికి చాలా ముఖ్యంగా ఈ క్వశ్చన్స్ అడుగుతారు. అదేవిధంగా డిఎస్సి, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి క్వశ్చన్స్ చాలా ఉపయోగపడతాయి. పోలీస్ ఓకేనా, అంటే ఎస్ఐ కానిస్టేబుల్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉపయోగపడతాయి. బ్యాంక్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఉపయోగపడతాయి. స్టాఫ్ సెలెక్షన్ కమిషన్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఉపయోగపడతాయి. రైల్వే ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఉపయోగపడతాయి. ఇట్లా ఏ ఎగ్జామ్స్ రాసినా సరే వీటిపైన మనకు ప్రశ్నలు అనేటువంటివి ఉంటాయన్నమాట బయోడైవర్సిటీ పైన. కాబట్టి అందరూ కూడా ఫోకస్ చేయండి. ఓకేనా, రైట్.